హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to madhavi allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాబు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చింటే subscribe, like, comment please friends. అబ్బో చాలా ఎండలు అయితే ముదిరిపోయినాయి. మొత్తానికైతే ఈరోజు వీడియో ఏంటంటే కనుక అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. మొత్తానికి ఏం జరిగిందంటే, నేను చాలా రోజుల నుంచి ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో హర్షసాయి అన్నను చాలా రోజుల నుంచి నేను లైక్ చేసుకుంటూ ఫాలో అవుతున్నాను ఫాలో అవుతున్నాను అలాగే సోను సూద్ అన్న వీడియోలు కూడా నేను ఫాలో అవుతున్నాను. కానీ నేను మోసపోయింది ఏంటంటే దాంట్లో ఆ ప్రొఫైలు హర్షసాయి అన్నది, అలాగే హర్షసాయి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్, ఎందుకంటే వచ్చింది. కానీ సోను సూద్ అన్నది అయితే మొత్తానికి చెప్తాను. చాలా మంచివాడు కదా సోనూసూద్ అన్న. అలాగే చెప్పేసి ఒక వీడియో చూసినాను ఫ్రెండ్స్. నేను కూడా కష్టాలలో ఉన్నానన్న, నాకు కొంచెం సహాయం చేయండి అని చెప్పేసి వీడియో రిప్లై పెట్టినాను, కామెంట్ నెంబర్ పెట్టినాను. సారీ ఏమనుకోవద్దు, నేను ఏదన్నా తడవాటైతే కన్నా. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నాలాంటి వాళ్ళకి కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా నేనైతే కన్నా చాలా గుడ్డిగా నమ్మి మోసపోయినాను. ఇట్లా ముందుంటాను నేనైతే మోసపోవడంలో. మొత్తానికి ఏంటంటే కన్నా మొత్తం చెప్పాలంటే కన్నా చాలా రోజుల నుంచి కరోనా టైంలో నుంచి నేను వాళ్ళిద్దరిని ఫాలో అవుతున్నాను. ఇంకా వాళ్ళనే కాదు చాలామందిని ఫాలో అవుతున్నాను. నన్ను కూడా ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో అయితే కన్నా. మొత్తానికి ఏంటంటే కన్నా ఏం జరిగింది ఎక్కడ అంటే కన్నా, అన్నకి ఒక వీడియో పెట్టినాడు అన్న, ఏదన్నా కష్టాలుంటే సహాయం చేస్తాను చెప్పండి, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటా అని చెప్పేసి వీడియో పెట్టినాడు. నాకెందుకో మళ్ళీ నాలుగేండ్ల నుంచి నేను ఫాలో అవుతున్నా, ఎప్పుడు నేను నెంబర్ పెట్టాలి అని అనుకోలేదు. కానీ మొన్న ఏం జరిగిందంటే, సరేలే నెంబర్ పెట్టమన్నాడు కదా అని చెప్పేసి అన్నకి, అంటే సోనూసూద్ అన్నకి నెంబర్ పెట్టినాను. సోనూసూద్ అన్న నెంబర్ పెట్టిన తర్వాత ఈరోజు పెడితే కన్నా, అంటే అన్న మొన్న పెట్టినాను కదా అన్నకి, మొన్న పెట్టింటే నిన్న రిప్లై ఇచ్చినాడు. అంటే ఏమనంటే, నీకు సహాయం కావాలా ఏం కావాలి అని చెప్పేసి అడిగాడు అన్న. అన్నాడు అడగడం అయితే కన్నా నేనేం చెప్పానంటే, నాకు మిషన్లు ప్రాబ్లం ఉన్నాయన్న, కనో కరోనా వచ్చిపోయినా అనేసి కొంచెం మిషన్లు ప్రాబ్లం ఉన్నాయి ఇలా అని నా వర్క్ గురించి మొత్తం చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా ఇప్పుడు అప్పట్లో బాగున్నది, మేము కరోనా వచ్చినాకనే చాలా ఇబ్బంది అయితే పడేసినాము. ఇబ్బంది పడిన తర్వాత ఇంకా ఈ మిషన్లు కొంచెం కొంచెం పాడు కావడం, ఇంకా మా ఇంట్లో సమస్యలు ఇంకా చెప్పుకుంటే నేను ఎప్పుడు చెప్పుకోలేదు. ఆపరేషన్ జరగడం, నాకు రెండు ఆపరేషన్లు జరగడం, ఇంకా ఈ పిల్లలకి ఇలా కావడం, అవి ఇంకా జరిగిపోయిన గతం తలుచుకోవద్దంటారు. మొత్తానికైతే నేను ఈ వీడియోలో మాత్రమే చెప్తున్నాను, ఇంతవరకు ఏ వీడియోలో కూడా చెప్పినట్టు నాకైతే గుర్తు లేదు. మీకు ఏమన్నా గుర్తుంటే కామెంట్లో పెట్టండి. మొత్తానికి ఏంటంటే ఏం జరిగిందంటే, మధ్యలో ఆపొద్దు, ఏం జరిగిందంటే ఫోన్ పెట్టిన నెంబర్ పెట్టిన తర్వాత ఫోన్ చేసినారు. అంటే వాట్సాప్ చేసుకున్నారు నా నెంబరు. ఫోన్ వాట్సాప్లో హాయ్ అని పెట్టినారు. నేను కూడా హాయ్ అని పెట్టినాను. నాకు రాకుండా కూడా వేరే వాళ్ళతో టైప్ చేయించి పెట్టినాను. పెట్టిన తర్వాత రిప్లై అయితే ఇచ్చినారు, ఏం కావాలి, ఏ సహాయం కావాలని చెప్పేసి. నేను చెప్పాను కదా, మొత్తం డీటెయిల్స్ అలా చెప్పాను నావి కూడా ఇట్లా పని అని చెప్పేసి. ఇంకా తర్వాత ఏం పని చేస్తావు, ఎక్కడ, ఏమిటి అని అడిగినారు. అడుగుతానే నేను కూడా చెప్పేసినాను, నేను ఇట్లా వర్క్ నా వర్కు ఇట్లా చిన్నపిల్లలు ఉన్నారు ముగ్గురు, ఇంకా నేను చేసుకున్నది ఇట్లా మిషన్లు కొత్తవి కొనుక్కొని కాకుండా ఉందని చెప్పేసి పెట్టినాను ఫ్రెండ్స్. కామెంట్ అయితే కనుక దాంట్లో వాట్సాప్లో పెట్టినాను. వాట్సాప్లో పెట్టిన తర్వాత అన్న రిప్లై ఇచ్చినాడు, ఓకే మీ అకౌంట్ నెంబరు వివి అని అన్నీ పంపించమన్నాడు. పంపించిన తర్వాత వెయ్యి రూపాయలు డబ్బులు పంపించమన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఆడ గుండెలు చల్లైపోయినాయి. ఎందుకంటే కన్నా అదే వెయ్యి రూపాయలు ఉంటే దేవుడా అని చెప్పేసి రెండు రోజులు అవుతుంది ఇంట్లో సరుకులు అయిపోతే పచ్చికారం దంచుతున్నాను అని చెప్పేసి నా మనసులో నేను అనుకొని ఇంకా రిప్లై ఇవ్వలేదు. ఇంకా రిప్లై ఇవ్వకపోవడంలో మళ్ళీ రిప్లై మళ్ళీ మెసేజ్ చేసినాడు. మళ్ళీ మెసేజ్ చేసిన తర్వాత ఏమని చేసినా అంటే ఏం రిప్లై ఇవ్వలేదు అని చెప్పేశాడు. అంటే ఏ ఇంకా మాట్లాడ నాకు మాటలు లేవు మొత్తానికి అయితే కన్నా. ఆ సోను సూద్ అన్న అయితే కన్నా వెయ్యి రూపాయల కోసం మళ్ళీ వెయ్యి రూపాయలు వెయ్యి నేను వేస్తాను నీకు మిషన్లకు కావాల్సిన డెబ్బై వేలు అని చెప్పేసి అన్న అడగడు. ఆ మన వెయ్యి రూపాయల కోసం అన్న చూడడు. ఎన్నో కోట్లు లక్షలు స చేసే అన్నకి నా వెయ్యి రూపాయలు అని చెప్పేసి నాకు చిన్న ఆలోచన కలిగింది. ఏంటబ్బా సోను సూద్ అన్న ఏంది నన్ను వెయ్యి రూపాయలు అడగడం ఏంది అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అనుకున్న తర్వాత సారీ అన్న రాంగ్ నెంబర్కి చేసినట్టుండానని మళ్ళీ కామెంట్ అయితే పెట్టేసినాను. సారీ అన్న నా దగ్గర అయితే డబ్బులు లేవు, డబ్బులు లేకనే కదా నిన్ను సహాయం అడిగింది అని చెప్పేసి చెప్పినాను. చెప్తే కన్నా ఆహా ఇవి ఏంది ఏదో ఫార్మాలిటీసా ఏదో మొత్తానికి అయితే ఇంగ్లీష్లో చెప్పినాడు. ఇంకా ఫార్మాలిటీస్ గీర్మాలిటీస్ నాకు తెలియదు కానీ అదే వెయ్యి రూపాయలు ఉంటాయి కానీ నాకేమన్నా మిమ్మల్ని సహాయం అడగడము, సారీ అన్న నేను వెయ్యి రూపాయలు కట్టలేనని చెప్పేసి ఇంకా వాట్సాప్ అనేది డిలీట్ చేసేసి మొత్తానికైతే కన్నా ఇంకా నా పని నేను ఏదో చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు ఉంటారు చాలామంది, ఇట్లా మంచి వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఇలాంటి మాలాంటి వాళ్ళని మోసం చేసుకుంటారు. నేనే కాదు ఫ్రెండ్స్, చాలామంది నేను కామెంట్లు మొత్తం చూసినాను. నాకు చదువు రాకుండా అప్పుడప్పుడు ఉన్నాయి మాకు మైకులు ఉన్నాయి కదా, అప్పుడప్పుడు అయితే మైకులలో నేను దాంట్లో చెక్ చేసి నాకు మా తమ్ముడు నేర్పించినాడు, ఇలా ఇంగ్లీష్ అయితే కన్నా తెలుగులో పెట్టుకోక ఇలా వచ్చాయి ఇలా వచ్చాయి అని చెప్పేసి దాంట్లో పెట్టి మైక్లో నేను వింటుంటాను ఏం జరిగింది ఏం పెట్టినారు అని చెప్పేసి. నేనైతే ఆ మైక్లో విన్నాను. వింటే వాళ్ళు కూడా నాలాగే కొన్ని కష్టాలలో ఉండి సహాయం చేయండి అన్న అని పెట్టినారు. ఇంకా వాళ్ళకి సహాయం చేసినారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే మోసం అనిపించింది, చాలా మోసము. ఎందుకంటే కన్నా వాళ్ళు వెయ్యి రూపాయల డబ్బుల కోసం మాత్రం ఎందుకంటే వాళ్ళు వెయ్యి రూపాయల డబ్బుల కోసం మాత్రమే ఇలా దొంగగా సోను సుధన్న, హర్ష సాయన్న అన్న ఫోటోలు పెట్టుకొని మా అంటే ఉంటారు కదా మాలాంటి చిన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు ఆశపడి సహాయం చేస్తారేమని చెప్పేసి ఆశపడి ఫోన్లు నెంబర్లు పెడితే కన్నా ఫోన్లు చేసుకొని ఇట్లా మోసం చేయడం చాలామంది ఉన్నారు. మొత్తానికి అయితే కన్నా నేను మోసపోయాను. అయితే డబ్బులు అయితే కట్టలేదు ఫ్రెండ్స్. మీరు కూడా అట్లా డైరెక్ట్గా మోసం చేస్తున్నారు, మీరు కూడా డబ్బులు అయితే కట్టొద్దు. చాలామంది ఉన్నారు, నేను చూసినాను. నా ఫాలోవర్స్ కూడా కామెంట్ అయితే పెట్టినారు, నెంబర్లు కూడా పెట్టినారు అన్నకి. కానీ వాళ్ళకే వీడియోలు చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, తప్పు లేదు. కానీ నెంబర్లు అయితే పెట్టద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా మనం మోసపోయి మనకే, నాకైతే కన్నా చదువు రాదు, చదువు వచ్చిన వాళ్ళ సంగతి అయితే నాకు తెలియదు. ఇంకా వాళ్ళు నెంబ నెంబర్లు పెట్టిన తర్వాత ఫోన్పే నెంబర్లు అవి పంపించండి, అవి పంపించండి, అకౌంటు ఇవి అవి అని చెప్పేసినారు. ఆహా, ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకైతే కన్నా. ఇంకా సోను సుధన్నకైతే ఇవన్నీ అవసరం లేదు. సోను సుధన్ననే స్వయంగా చూసి పెట్టేంత వరకు అన్నకైతే అవసరం లేదు మోసం చేయాల్సిన అవసరము. కానీ మధ్య ఫ్రాగ్లు, అదే నాకు ఇంగ్లీష్ అయితే రాదు, దొంగలు ఉంటారు కదా, వాళ్ళకి నెంబర్లు అవసరము. మనలాంటి వాళ్ళని చూసుకొని ఇట్లా వెయ్యి వెయ్యి రెండు వేలు వెయ్యి అని చెప్పేసి అడుగుతున్నారు. మీరైతే వెయ్యకండి, నేనైతే వెయ్యలేదు, మీరు కూడా వేయకూడదనే నేను ఈ వీడియో తీస్తున్నాను. రేపు కూడా ఒక వీడియో ఉంది, అది హర్షసాయి అన్నది. హర్షసాయి అన్నది అయితే కన్నా ఇంకా విడ్డూరం, నేను చెప్తాను రేపు వీడియోలో హర్షసాయి అన్నది. ఎందుకో ఫ్రెండ్స్ విశ్వం ఎందుకో నాకు తెలియదు, కానీ నాలుగేండ్ల నుంచి నేను కామ్ ఫాలో అవుతున్నాను హర్షసాయిని కానీ, ఇలా సోను సుధన్ అన్న కానీ, ఇంకొకరి ఇంకా ఇంకా చాలామంది నాకు ఇష్టమైన వాళ్ళనంతా ఫాలో అవుతాను. కానీ ఇలా అయితే కాదు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు నా వీడియో అయితే బా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు ఇంకొక వీడియో హర్షసాయి అన్న వీడియో ఉంది. బాయ్.